AV NEWS కి స్వాగతం. తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో నెక్కొండ మండల సర్పంచులు పాల్గొన్నారు. సర్పంచుల పెండింగ్ బిల్లుల విషయమై శుక్రవారం హైదరాబాద్ సెక్రటేరియట్ ముందుగా గాంధేయ మార్గంలో శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని చేస్తుండగా సచివాలయం చుట్టుపక్కల పూర్తిగా పోలీసులు గన్ నిర్బంధంలో ఉండి అక్రమంగా అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి సికింద్రాబాద్ తిరుమలగిరి పోలీస్ స్టేషన్ కు తరలించారు. తాజా మాజీ సర్పంచులు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతుందని చెప్పి ఈ ప్రభుత్వం పోలీసులతో నిర్బంధించి ప్రశ్నించే గొంతులను పూర్తిగా నొక్కించాలని చూస్తున్న ఈ ప్రభుత్వం నిర్ణయం సరైంది కాదని తెలియజేస్తూ ఇప్పటికైనా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సర్పంచులు చేసిన పనులు ఏమైతే పెండింగ్ లో ఉన్నాయో వాటిని అన్నింటినీ గుర్తించి పూర్తి స్థాయిలో పెండింగ్ బిల్లులు అన్ని విడుదల చేసి ఆ తర్వాతనే గ్రామ స్థానిక ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నెక్కొండ మండల సర్పంచులు పాల్గొన్నారు.
గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరితే ఇవాళ నిజాం నవాబులను మరిపించిన ఒక రాక్షసతత్వ పాలనలాగా కనపడుతుంది. ఎందుకంటే గ్రామాలలో అప్పు సప్పు చేసి సర్పంచులు అభివృద్ధి చేసిన పాపానికి ఈ ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతుంది మా సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద స్పందిస్తలేదని ఒక మేము చెప్పేటందుకు వస్తే చలో సెక్రటరియట్ కూడా కార్యక్రమం ఎట్లా పిలిపించినామంటే గాంధీ మార్గంలో ఒక నిరసన దీక్షగా ఈ ప్రభుత్వానికి తెలియాలని పెండింగ్ పాత బకాయిలు ఉన్న సర్పంచులంతా, పెండింగ్ ఉన్న బకాయిల సర్పంచులంతా ఒక దీక్షలో పాల్గొందామని వచ్చింది. కానీ ఈరోజు అర్ధరాత్రి సర్పంచుల ఇండ్ల మీద పడి హౌస్ అరెస్టులు చేయడం, హైదరాబాద్కు చేరుకున్న సర్పంచులని అడుగడుగున ఒక ఉక్కుపాదం మోపి.
మీ అందరూ వస్తారేమో, మీరే వస్తారు, మీ ఇద్దరు
రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది సర్పంచులు ఉన్నారు. మరి వారందరూ కూడా ఎంతో శ్రమించి గత ప్రభుత్వం ఆదేశానుసారం కూడా ప్రభుత్వాలు ఏమైనా వాళ్ళ యొక్క అధికారుల ఆదేశానుసారం మరి యొక్క పన్నెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది సర్వే సర్పంచులు మరి వారి ఎంతో అప్పుల పాలు పాలై ఈరోజు ఎన్నో పనులు చేసి మరి అలా అప్పుల పాలయ్యారు. మరి ప్రభుత్వం చేసిన విధానంగా ఎలా అయితే వాళ్ళు ప్రకటించారో అలాంటి ఒక పనులను సర్పంచులందరూ కూడా మరి విధి నిర్వహణలో భాగంగా అభివృద్ధి చేసి చూపించడం జరిగినది. మరి ఇప్పుడు దాదాపుగా సర్పంచులకు ఒక్కొక్క సర్పంచ్కి పది చిన్న గ్రామ పంచాయతీ పదిహేను లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీ ముప్పై నుంచి యాభై లక్షల మధ్యలో పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మరి అవన్నీ కూడా ప్రజల సౌకర్యార్థం చేసిన పనులు మాత్రమే. మరి ఏదో జేబులు నింపుకోవడానికి చేసిన పనులు కావు. మీరు ఇలా చూస్తే కూడా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా మరి ఆ పనులు చూసినా ఇప్పుడు అగుపడతాయి. మరి ఆ పనులను చూసైనా వెంటనే పెండింగ్లో ఉన్న సర్పంచుల బిల్లులను వెంటనే విడుదల చేయాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరడమైనది. ఈ దాంట్లో భాగంగా ఈరోజు మన సచివాలయానికి గాంధీ మార్గంలో నిరసన తెలపడంలో వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా నిర్బంధించి అక్రమంగా అరెస్టు చేయడం జరిగినది. మరి ఇది ప్రభుత్వానికి తగదు. మరి ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న ఈ యొక్క సర్పంచుల బిల్లులు మొత్తం కూడా మా చెల్లించాలని మా సర్పంచుల సంఘం నుంచి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.